Welcome to Lucky Lotus. నేను ఇవాళ మీకు ఎంతో సింపుల్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండే ఒక మసాలా రెసిపీ, తినే మసాలా అన్నమాట, దాని గురించి చెప్తాను. దానికి ఒక పుదీనాకు, ఉల్లిపాయ వాటిని సన్నగా సప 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 సన్నగా కట్ చేసేసుకోండి మీ ఇష్టం వచ్చిన దీనిలో. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదా అదొకటే వేసుకోవచ్చు మీకు స్మెల్ పడకపోతే. అవి వేసుకున్న తర్వాత దానిలో మీ టేస్ట్కి సరిపోయినట్టుగా కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండేసి ఆ మొత్తం మిక్చర్ని ఒకసారి బాగా కలిపేసుకోండి, ఆ ఉప్పు కారం ఈ ముక్కలకి అంతా పట్టేటట్టుగా. ఆ తర్వాత ఇందులోకి కొంచెం పుట్నాల పప్పు, అంటే వేయించిన శనగపప్పు అంటాం కదా అవి, అది. ఆ తర్వాత అలాగే డ్రైగా వేయించుకున్న వేరుశనగ గుండ్లు, వేరుశనగ పప్పు అయినా వేసుకోవచ్చు, పొట్టు తీసి పప్పుగా వేసుకోవచ్చు, తీయకుండా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేను ఇక్కడ తీయకుండానే వేశాను. ఆ తర్వాత అటుకులు, అటుకులు కూడా అలాగే డ్రై రోస్ట్ చేసిన అటుకులు అనమాట, మసాలా అటుకులు అని అమ్ముతూ ఉంటారు. వాటిని కూడా ఆయిల్ లేకుండా వేయిస్తారనమాట బట్టీల్లో. అలాంటి అటుకులు తెచ్చుకొని అవి కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుంటే అంతేనండి మసాలా. దీనిలో మీకు కావాలంటే టొమాటో ముక్కలు, కీరా దోసకాయలు ఇలాంటివి కూడా కలుపుకోవచ్చు, మామిడికాయ ముక్కలు. ఇలా నేను ఇవేం లేకుండా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చూపించాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటాయి. చిన్నప్పుడు పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తింటారు. నలుగురు కూర్చొని కాలక్షేపంగా కబుర్లు చెప్పుకుంటూ, ముఖ్యంగా వర్షాలు జల్లు పడుతూ అలా డౌన్ పోర్గా ఉన్న సీజన్లో తినడానికి ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.